హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. ఈ రోజు రెసిపీ వచ్చేసి మినప సున్నుండలు. అది కూడా బెల్లంతో నెయ్యితోటి చేస్తాం కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. టేస్టే కాదండి, ఇవి మన హెల్త్ కూడా చాలా మంచిది. ఈ మినప సున్నుండలు మా గోదావరి జిల్లాలో కొంచెం స్పెషల్ అండి. ఎందుకంటే ఫంక్షన్స్ కైనా, పెళ్లిళ్ళకైనా, అల్లుడు ఇంటికి వచ్చినా, లేదు కూతురు ఇంటికి వెళ్తున్నామన్నా సరే ఖచ్చితంగా ఈ మినప సున్నుండలు చేయాల్సిందే. అలాంటి ఈ స్పెషల్ రెసిపీని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. నేనైతే ఒక అర కేజీ పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఈ సున్నుండలకి ఈ పొట్టు మినపప్పు అసలైన టేస్ట్ అనమాట. అందుకనే నేను ఒక అర కేజీ పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఈ పొట్టు మినపప్పుని ఒక బాండీలో వేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని మంచిగా ఎక్కడ మాడకుండా దోరగా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. సేమ్ అదే బాండీలోకి పొట్టు తీసిన మినపగుళ్ళు అవి అయితే ఒక అర కేజీ తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను అనమాట. మా గోదావరి జిల్లాలో అయితే మొత్తం ఈ పొట్టు మినపప్పుతోటే చేస్తారు, అందుకని చాలా టేస్ట్ ఉంటాయి. మొత్తం పొట్టు మినపప్పుతోటే చేసామనుకోండి కొంచెం సున్నుండలు బ్లాక్ కలర్ లో ఉంటాయి. అందుకని మాకైతే పొట్టు మినపప్పులో నుంచి పొట్టుని కొంచెం సపరేట్ చేసేస్తారు అనమాట. ఇప్పుడు నాకు ఇక్కడ సిటీలో చేయడానికి కుదరదు కాబట్టి నేను పొట్టు మినపప్పు ఒక అర కేజీ, పొట్టు తీసిన మినపగుళ్ళు ఒక అర కేజీ తీసుకుని రెండింటిని విడివిడిగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని వీటిని అయితే చల్లారి పెట్టుకోవాలి. ఇందులోకైతే ఒక కప్పుడు బియ్యం అయితే తీసుకున్నానండి. ఇలా బియ్యం కూడా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే సున్నుండలు చేసిన తర్వాత మనం తినేటప్పుడు నోట్లోను అంగిలి కంటుకుపోయి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చిన్నపిల్లలకైతే గొంతు కూడా పట్టేస్తూ ఉంటుంది. అలాంటి ఇబ్బందికరంగా ఉండకూడదంటే కొంచెం బియ్యం కూడా తీసుకోవాలి. నేనైతే కొంచెం బియ్యం ఎక్కువగానే తీసుకున్నానండి, మరి రెండు మూడు స్పూన్లు కాకుండా ఒక చిన్న కప్పుతో అయితే తీసుకున్నాను. బియ్యాన్ని కూడా మంచిగా దోరగా ఫ్రై చేసేసుకుని వీటన్నిటిని చల్లారి పెట్టుకుని ఇలా పిండి పట్టుకుని దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. మనకు కావాల్సినప్పుడల్లా బెల్లం కలుపుకుంటూ నెయ్యి కలుపుకుంటూ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు సున్నుండలు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎక్కువ క్వాంటిటీలోనే చేశానండి. ఒక కేజీ పిండి వరకు పట్టించాను కదా, ఇదైతే నేను ఒక రెండు మూడు సార్లు అయితే సున్నుండలు చేస్తాను. ఇప్పుడైతే కొంచెం ఇలాగ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిలోకి అయితే తగినంత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే ఈ పిండికి ఒక అర కేజీ బెల్లం అయితే పట్టిందండి. ఒక అర కేజీ బెల్లాన్ని మెత్తగా ఇలా తురిమేసుకుని దీన్ని అయితే ఈ పిండిలో కలిపేసుకోవాలన్నమాట. మినపగుళ్ళు ఫ్రై చేసి మిల్లి కట్టించిన పిండి ఉంది కదండి, ఆ పిండి అంతటికి అయితే ఒక కేజీన్నర బెల్లమైనా పడుతుందండి. నేనైతే మొత్తం తీసుకోలేదు, సగం పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కొంచెమే చేస్తానండి, అందుకని నాకైతే ఒక అర కేజీ బెల్లం అయితే పట్టింది. ఈ పిండిని బెల్లాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. బెల్లము ఈ పిండి కలిసేలాగా నేనైతే కొంచెం మెత్తగా జిగురుగున్న బెల్లాన్ని తీసుకున్నానండి. అందుకని నేమో నాకు బెల్లము బాగా కలవలేదు, ఎంత మిక్సీ పట్టినా కూడా పట్టేస్తుంది కానీ సరిగ్గా కలవట్లేదు. అందుకని మిక్సీ పట్టుకున్న ఈ పిండిని అయితే ఫస్ట్ గిన్నెలో తీసేసుకుని పెద్ద హోల్స్ ఉన్న జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడతోటి ఒకసారి అయితే జల్లించేసానండి. మీరు కొంచెం పొడి బెల్లం లాగా ఉంటే తీసుకుంటే కనుక ఒకసారి మిక్సీ పట్టుకుంటేనే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ నాకులాగా మీకు ఇబ్బంది అనిపిస్తే కనుక ఇది ఒక చిట్కాలాగా ఫాలో అవ్వండి. ఇలా కొంచెం పెద్ద హోల్స్ ఉన్న జల్లెడ తీసుకుని పిండిని అయితే ఒక్కసారి జల్లించుకున్నారనుకోండి, ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు మనం నెయ్యిని యాడ్ చేసుకుని చక్కగా ఉండలు చుట్టుకుంటే చూడడానికి కాదండి, తినడానికి టేస్ట్ బాగుంటుంది. అలా పీసెస్ పీసెస్ లాగా ఉన్నదాన్ని డైరెక్ట్గా చుట్టేసామనుకోండి అంత టేస్ట్ అనిపించదు సున్నుండలు తినేటప్పుడు. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి అయితే నేను తగినంత నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇదైతే క్వాంటిటీ ఏమి కాదండి, ఎవరికి ఎంత నచ్చిన అంత నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే గానుగ నూనె, నువ్వుల నూనె అంటారు కదండి, అదైనా యాడ్ చేసుకుని ఇలాగైతే ఉండలు చుట్టేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. కొంచెం నెయ్యి ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, లేదంటే తినేటప్పుడు అంగిలి కట్టుకుపోతుంది అనమాట. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టెంప్టింగ్గా ఉంది కదండి, తినడానికి చాలా టేస్ట్గా అనిపించిందండి. ఇలా నెయ్యి ఎక్కువ వేసుకోవడం వల్ల నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది సున్నుండ. ఈ సున్నుండలు చేసేటప్పుడు మినువుల్ని కరెక్ట్గా ఫ్రై చేయాలండి, ఎక్కువ మాడకూడదు. సరిగ్గా ఫ్రై అవ్వకపోయినా పచ్చి పచ్చిగా ఉన్నా కూడా అసలు టేస్ట్ అనిపించదు. మినువుల్ని అయితే కరెక్ట్గా మంచిగా ఫ్రై చేసుకోవాలి. బెల్లం కూడా కరెక్ట్ క్వాంటిటీలో వేసుకోవాలి, ఏమాత్రం ఎక్కువైనా తక్కువైనా కూడా టేస్ట్ అయితే మారిపోద్ది. అలాగే నెయ్యి కూడా చాలా ఎక్కువగా వేసుకోవాలండి. తక్కువ వేసుకున్నాం అనుకోండి ఉండ చుట్టేటప్పుడు గట్టిగా ఉంటుంది, తర్వాత తినేటప్పుడు కూడా గట్టిగా ఉంటుంది, కొంచెం గట్టిగా బిగిసిపోతుంది నెయ్యి తక్కువ అయితే. తర్వాత అలాగే తినేటప్పుడు అంగిలికి అంటుకుపోతుందండి. అందుకని కొంచెం నెయ్యి ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. బెల్లంతో నేతి సున్నుండలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ కూడా ఇష్టపడే రెసిపీ అనమాట. అంత ఫేమస్ అయిన స్పెషల్ అయిన రెసిపీ అనమాట. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఈసారి ఫెస్టివల్కి నేను చెప్పిన ఈ పద్ధతులు అయితే సున్నుండలు చేసి చూడండి, చాలా టేస్ట్గా వస్తాయి.